గ్రూప్ 2 అభ్యర్థులందరికీ కూడా మరి ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క. ఎందుకంటే ఇంకా మిగిలింది 35 రోజులు మాత్రమే. మనకి సుమారు 80 రోజులు సమయాన్ని ఇస్తే ముందుగా మేల్కొన్న వాళ్ళతో సహా ఇప్పటికీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి కూడా వన్ రీడింగ్ కూడా చాలా వరకు కూడా ఎవరికి అవ్వలేదు. సరే చదివారు, అయితే చదివిన దాన్ని రివిజన్ చేస్తూ ఈ పీరియడ్లో ఎవరైతే ఒత్తిడిని ఎదుర్కొని, ఈ పీరియడ్లో ఎవరైతే ఒక ప్రణాళికాబద్ధంగా క్షుణ్ణంగా అంతర్దృష్టి అభ్యసనంతో చదువుతారో వాళ్ళే విజేతలండి. అయితే సాధారణంగా ఈరోజు మనం చూద్దాం, మార్కెట్లో ఎన్ని పుస్తకాలు వచ్చాయో ప్రతిదీ కూడా సుమారు 700 నుంచి 800 పేజీల పుస్తకాలు ఉన్నాయండి. ఈరోజు ఛాలెంజింగ్ ఏంటంటే అసలు యాక్చువల్గా ఒక ఉద్యోగం సాధించడానికి ఏవైతే లక్షణాలు ఉన్నాయో దానికి ఆపోజిట్గా పరిస్థితులు ఉన్నాయి. ఒకటి సమయం తక్కువ, పుస్తకాల భారం ఎక్కువ. అలాగే మార్కెట్లో ఒక్కొక్క రంగు రంగులతో విపరీతమైన పుస్తకాలు ఉన్నాయి. విద్యార్థి ఈ బుక్ నా ఫ్రెండ్ చదువుతున్నాడు, నేను వేరే చదువుతున్నాను, ఇది కూడా కొనేసి చదివేద్దాం అని చెప్పి ఒక లైబ్రరీనే తయారు చేసుకున్నంత పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. అయితే యాక్చువల్గా విజయం మనం సాధించాలంటే ప్రధానంగా ఒకటే సార్, ఎప్పుడూ కూడా ప్రిపరేషన్లో లోడింగ్, వర్క్ లోడింగ్ అంటే చదివే ఈ లోడింగ్ అనేది తగ్గించుకోవాలి, బర్డెన్ తక్కువగా ఉండాలి. అంటే పుస్తకాల సైజుని తగ్గించుకోవాలి. మరి పుస్తకాల సైజుని తగ్గించుకుంటే వాడు ఇచ్చే బిట్స్ అనేవి అందులో రావాలి కదా మీరు అనొచ్చు. అందుకే పుస్తకం పెద్దదిగా ఉండొచ్చు, కానీ ఆ పుస్తకంలో ఏమి చదవాలి? ఈరోజు 1000 పేజీలతో ఇండియన్ హిస్టరీ బుక్ ఉందండి. ఈ 1000 పేజీలతో ఇండియన్ హిస్టరీ బుక్లో ఎక్స్పర్ట్ కరెక్ట్గా చదివే వాళ్ళు ఎవరైనా సరే ఏమి చదివితే వాడిచ్చిన 30లో 25 వరకు స్కోర్ చేయొచ్చో వాళ్ళు తెలుసుకుంటారు, వాడే విజేత అవుతాడు. ఏమి చదివితే ఈ 1000కి 1000 పేజీలు నువ్వు ఒకసారి చదివేశావు, తర్వాత ఎగ్జామ్లోకి వెళ్ళేసరికి ఏ బి ఏ బి అదా ఇదా అదా ఇదా పూర్తి డైలమా. సో అందువల్ల ఏంటంటే నేను ఒకటే చెప్తానండి, ఎప్పుడు కూడా ఎంత పెద్ద పుస్తకం నువ్వు తీసుకో, ఈరోజు మార్కెట్లో ఏది చిన్న పుస్తకం లేదు. పాపం కొత్త వాళ్ళందరూ కూడా బుక్ షాప్కి వెళ్తున్నారు. మరి మనకి ఇండియన్ హిస్టరీ అంతే పెద్దగా ఉంది, జాగ్రఫీ అంతే పెద్దగా ఉంది, కరెంట్ అఫైర్ ఇంకా చెప్పక్కర్లేదు. మార్కెట్లో ఎన్ని బ్యాక్సెస్ దిగిపోయాయి, సంవత్సరం చదవాలా, 6 నెలలు చదవాలా. మరి అదేవిధంగా మ్యాథ్స్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా కష్టం, మ్యాథ్స్ వాళ్ళకి ఎలా ఇస్తాడో ఏపీపీఎస్సీ వాడనే భయం. మరి ఇండియన్ సొసైటీ ఒక భూతం, దీనికి కూడా ఎన్నో రకాలైన పుస్తకాలు వచ్చేసాయి. ఇండియన్ సొసైటీకి 5 5 భిన్నంగా ఉన్నాయి, పుస్తకాల సైజులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్కసారి రివిజన్ చేసేసారు, ఒకసారి చదివేశారు, కానీ ఏం గుర్తుందో నీకే తెలియదు, ఏం చదివావో నీకే తెలియదు. తల చదివితే తోక వరకు వచ్చేసరికి తల మర్చిపోతున్నావు, మరి మధ్యలోకి వెళ్ళేసరికి మొండు ఈ కింద మర్చిపోతున్నావు, ఏం చేయాలని తెలియని పరిస్థితి. ప్రతి సగటుగా 90% విద్యార్థుల్లో ఉన్న ప్రధానమైన సంఘటన ఇదే.
నేనేం చెప్తానంటే వాస్తవంగా ఒకటే గుర్తుంచుకోండి, 1:50 అనేది మనకి ఎంపిక చేస్తారు కనుక ఎన్ని అప్లికేషన్స్ వచ్చినా 45,000 మందిని క్వాలిఫై అవుతారు. 45,000 మంది మెయిన్స్కి. మరి ఈ 45,000 మందిలో ఉండాలంటే నేను ఒకటే చెప్తాను, ఈ 35 days ఏదైతే ఉందో స్మార్ట్ ప్లాన్ ఖచ్చితంగా చెప్తాను. స్మార్ట్ ప్లాన్ ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళే విజేత, వాళ్ళే ఖచ్చితంగా ఈ 45,000 మందిలో ఉంటారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇంతవరకు నేను ఏం చదివాను, ఆ ముందు చదివింది ఓకే, సింధు నాగరికత గుర్తుందా, వేదకాలం గుర్తుందా, గుప్తయుగం గుర్తుందా, మరి జాగ్రఫీలో భూ అంతర్నిర్మాణంలో ఉండే పొరలు ఉన్నాయి కదా, అవి ఏమైనా గుర్తున్నాయా ఏమండి? మరి అదేవిధంగా ఇండియన్ సొసైటీలో కులానికి నిర్వచనాలు, కుటుంబానికి నిర్వచనాలు, మరి ఎథ్నిసిటీకి నిర్వచనాలు ఇవన్నీ గుర్తున్నాయా? ఓకే, అదేవిధంగా మ్యాథ్స్లో ఫార్ములాస్ నేను చేయగలుగుతున్నానా? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఇంకా కరెంట్ అఫైర్ అంటేనే చాలా స్ట్రాటజీగా చదవాలి, డైనమిక్గా, స్మార్ట్గా ఏమొస్తుంది, దేన్ని అడిగే అవకాశం ఉంది, ఎటువంటి చదివితే మనకి ఇక్కడ 30కి కనీసం 20 to 25 మార్కులు మనం చేయగలమని తెలుసుకోగలగాలి. అన్నీ కరెంట్ అఫైరే సార్, ఎక్కడ జరిగిన ప్రతి వార్త కరెంట్ అఫైరే. మరి అంటప్పుడు ఎగ్జామినర్ ఏం మీకు ఇస్తాడు? ఏపీపీఎస్సి పేపర్ తయారు చేసే ఎగ్జామినర్ నిన్నేం ప్రశ్నిస్తాడో నువ్వు తెలుసుకోగలగాలి. అందుకే ఈ 35 days smart plan కూడా మెంటర్షిప్ని మనం ప్రారంభించాం. ఎవరైనా సరే నాకు కలవచ్చు వాట్సాప్ ద్వారా. సో స్మార్ట్ ప్లాన్ చెప్తాను ఒకటే సార్. ఈ స్మార్ట్ ప్లాన్ ఏంటంటే చాలా తక్కువ టైం, క్షుణ్ణంగా చదివే మెటీరియల్, ఈజీగా చదివే మెటీరియల్, గుర్తుండే విధంగా చదివే మెటీరియల్. నేను ఆల్రెడీ మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి ఆ ప్లానింగ్ అంతా రాసాం. సపోజ్ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ 1000 పేజీలు. ఆ 1000 పేజీలని సుమారు 60 పేజీలుగా కుదించేస్తాం. ఏం చదవాలి, ఇండియన్ హిస్టరీలో ఏది ఇంపార్టెంట్, దేన్ని చదివితే మనకి 80% స్కోర్ అవుతుంది, జాగ్రఫీలో ఏది చదివితే 80% స్కోర్ అవుతుంది, కరెంట్ అఫైర్కి 21 సోమవారం నుంచి స్పెషల్ బ్యాచ్ మేము నీట్గా రాసి ఉంచాం ప్రతిదీ పీడిఎఫ్లు. దాన్ని క్లాసులో ఎనాలిసిస్ చేసి ఆ క్లాస్ని మీతో చదివించి దాని మీద టెస్ట్ పెడతాం. స్మార్ట్ ప్లాన్ ఇక్కడి నుంచి అంతా కూడా స్మార్ట్. ఎంతవరకు నువ్వేం చదివిన పక్కన పెడితే ఇప్పుడు నుంచి చదవాల్సిందల్లా స్మార్ట్. ఎంత చదివావు 80%, 75% గుర్తుండాలి. ఎంత చదివావు 100%, 30% గుర్తుంటే ఏ లాభం? 100కు 100% అంతా చదివేసి కేవలం 30% గుర్తుంటే ఏ లాభం? 80% చదువు, 75% గుర్తుండే విధంగా చదువు. రివిజన్ మెథడ్, ఎగ్జామ్లో ఏ అంశాలు అయితే మనకు వస్తాయో వాటిని ఎక్కువ రివిజన్ చేసుకోవాలి. అందుకే ఒకటి సార్, ఎగ్జామ్ ముందు 35 రోజులు ఎలా ఉంటుందంటే, నీ ముందు బుక్స్ ఉంటాయి, హిస్టరీకో 2, జాగ్రఫీకో 2, కరెంట్ అఫైర్కి ఒక 3-4 మ్యాగజైన్స్. ఇంక ఈలోపు నీ ఫ్రెండ్ అని చెప్తాడు, లా మ్యాగజైన్ బాగుందంట, ఈ మ్యాగజైన్ బాగుందంట, మ్యాథ్స్ ఆ వీడియోలు బాగున్నాయి, ఈ వీడియోలు బాగున్నాయి. ఇవన్నీ నీకు ఈ 35 రోజులు మైండ్ని ఆటోమేటిక్గా కొలాబరేట్ చేస్తాయి.
నీకు ఒత్తిడి ఎక్కువైపోతుంది. అయ్యో 30 రోజులు ఉంది, ఏం చదవాలి, ఈ టెన్షన్కి నువ్వు చదివింది మర్చిపోతావు. ఖచ్చితంగా ఇది ప్రతి విద్యార్థికి కూడా ఎదురయ్యే సమస్య. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వనంత వరకు ఓకే, ఇచ్చిన తర్వాత 83 రోజులకు మాత్రమే టైం ఇచ్చారండి. అప్లికేషన్ కూడా సరిగా అవ్వక చాలామంది అప్లికేషన్ అవ్వలేదని బెంగతో చదవడే మానేశారు. ఇలాంటి పరిస్థితుల్లో నీకు ఫిబ్రవరి 24 వరకు నేను మెంటర్షిప్గా ఉంటాను. మెంటర్గా ఆల్రెడీ మీరు కోచింగ్లు తీసుకోండి, లేదా ఇంకొక ఆన్లైన్ కోర్సులు తీసుకోండి, ఏదైనా కావండి. మీకు భయం ఉంటే నా నంబర్ 9491601342కు వాట్సాప్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఆ స్మార్ట్ ప్లాన్ అందిస్తాను. ఇక లైవ్లో మనం డైలీ కూడా ఈ స్మార్ట్ మా యొక్క సిలబస్ కరెంట్ అఫైర్తో అయిపోతుంది. అయిపోయిన వెంటనే స్మార్ట్ ప్లాన్ దిగుతాం. ఈ స్మార్ట్ ప్లాన్లోకి వచ్చిన వాళ్ళకి కరెంట్ అఫైర్ కూడా ఆటోమేటిక్గా మీరు కంటిన్యూ అవుతారు. ఈ స్మార్ట్ ప్లాన్ ఏంటంటే ఏం చదివితే మనం ఎక్కువ స్కోర్ చేయొచ్చు, అది మెయిన్. అలాగే టెస్ట్ సిరీస్, అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందిస్తాం. అర్థమైందండి? సో ఇక్కడ ఏంటంటే నా ప్లాన్ ఒకటే, హిస్టరీ, జాగ్రఫీ, ఇండియన్ సొసైటీలో వాడు ఎక్కువగా అడిగే అవకాశాలు ఏముంది, వేస్ట్ 100. ఇప్పుడు ఒక బుక్ ఉందండి 1000 పేజీల్లో, 800 పేజీలని ఎలిమినేట్ చేస్తాం. అందులో ఇస్తే ఎవరండి, పోనివ్వండి. మనకు కావాల్సింది ఏంటి? వాస్తవంగా నేను చెప్తానండి, నెగిటివ్ మార్కింగ్లో 55 మార్కులు నీకు వస్తే ఖచ్చితంగా నువ్వు క్వాలిఫై అవుతావు. ఓకే, ఖచ్చితంగా 55 మార్క్స్ నేను తెప్పిస్తాను. సో ఎలా సార్ అంటే స్మార్ట్ ప్లాన్ హిస్టరీలో కంప్లీట్గా మొత్తం ఇచ్చే ఆర్ట్ అండ్ కల్చర్ కానివ్వండి, లేదా ప్రీవియస్ పేపర్స్ బట్టి ఏ బిట్స్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయో వాటన్నిటినీ కూడా కాన్సెప్ట్ ఓరియంటేషన్లో అన్నీ కూడా స్మార్ట్ ప్లాన్ రెడీ చేస్తున్నాం. అలాగే కరెంట్ అఫైర్, అలాగే జాగ్రఫీ, అలాగే Indian society, even maths also. So ఈ లాస్ట్ 35 రోజులు ఎక్కువ బడ్డెన్ పెట్టుకోకండి, కొత్త పుస్తకాలు కొనొద్దు. మీరు ఆల్రెడీ చదివిన పుస్తకాలు చాలా పెద్దవి, రివిజన్ చేయడానికి చాలా కష్టం. క్లాస్ నోట్స్లో లాంటివి చదివితే మంచిదండి. ఎప్పుడు కూడా మనం అన్ని క్లాస్ నోట్స్లో DTP చేయించాం, ఈజీగా ఉంటుంది, ఎక్కువసార్లు రివిజన్ చేయొచ్చు. నువ్వు పెద్ద పెద్ద గ్రంథాలు తిప్పలేవు, 1000 పేజీల పుస్తకాన్ని ఎప్పుడు తిప్పుతావు? ఎవరైతే రివిజన్ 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 చేస్తాడో వాడికి ఎగ్జామ్లో బాగా గుర్తుంటుందండి. మనం ఎక్కువ పుస్తకాలు చదివేసి, ఎక్కువ పేజీలు ఉన్నాయి, ఎక్కువ పుస్తకాలు చదివితే పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది అంటారు కదా. అదేవిధంగా తక్కువని ఎక్కువసార్లు చదవడం వల్ల నీకు ఎగ్జామ్లో నువ్వు ఎన్నైతే కోరుకుంటున్నావు అన్ని మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మెయిన్ స్ట్రాటజీ వేరు, మెయిన్స్ బాగా చూసుకోవచ్చు, కానీ ప్రిలిమ్స్కి 150 మార్కుల్లో నువ్వు ఖచ్చితంగా 75 మార్కులు తెచ్చుకుంటే టాప్లో ఉంటావు. 55 మార్కులు దాటి 75 మార్కుల మధ్యలో ఉంటే నువ్వు ఖచ్చితంగా క్వాలిఫై అవుతావు. ఇంకా 75 కంటే ఎక్కువ వస్తే అది నీ టాలెంట్.
మరి ఈ 55 కూడా రావడం కష్టం ఎందుకు సార్ అంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది, రెండవది ఏంటంటే పేపర్ టఫ్గా ఇస్తాడు. మరి అదేవిధంగా పెద్ద పెద్ద పుస్తకాలు చదవడం వల్ల ఏమవుతుందంటే నీ మైండ్లో ఎక్కువగా ఐచ్ఛికాలు చేరిపోతుంటాయి, ఎగ్జామ్లో ఆప్షన్ చేసేటప్పుడు చాలా తప్పు పెడతాం. సో అందువల్ల తక్కువ తక్కువ మ్యాటర్ ఈ 35 days తక్కువ మ్యాటర్ ఎక్కువ రివిజన్ చేస్తూ మంచిగా ప్రాక్టీస్ చేస్తూ మంచి గైడెన్స్తో ఎగ్జామ్ ఫోబియాని తగ్గిస్తూ మేము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నాం. అది ఆల్రెడీ 1000కి పైగా మా మెంటర్షిప్లో ఉన్న స్టూడెంట్స్కి అందిస్తాం. ఇంకా ఎవరైనా భయం ఉన్నవాళ్ళు, నేను ఎవరిని జాయిన్ అవ్వమని చెప్పట్లేదు, భయం ఉన్న వాళ్ళు ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, ఓకేనండి. అయితే మరి ఎగ్జామ్ ఖచ్చితంగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకటి విషయం అండి, మొన్న నేను వీడియోలో నేను చేసింది ఏంటంటే ఒకవేళ ఫిబ్రవరి 25న ఎగ్జామ్ జరగకపోతే లేట్ చేయడు, ఏప్రిల్లోనే ఒక నెలలో చేసేస్తాడు అన్నాను. కానీ ఫిబ్రవరి 25న వాయిదాన్ని చెప్పలేదు. ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరి 10న వస్తే నిర్వహించడానికి చాలా కష్టంగా ఉండే పరిస్థితులు ఉంటాయి ఎక్కడైనా సరే. దాన్ని ముందుగా మన విద్యార్థులు మేల్కొల్పి మీరు రెడీగా ఉండండి, ఒకవేళ సడన్గా వాయిదా పడితే వెంటనే మీరు డైనమా పడి వెంటనే వదిలేవద్దు, ఎగ్జామ్ ఏప్రిల్లోనే అయిపోయే అవకాశం ఉంది అని నేను విద్యార్థులకు అడ్వైజ్ చేశాను. దాన్ని నెగిటివ్గా తీసుకుంటే ఎలా అండి? నేను ఎప్పుడు విద్యార్థులను సోమర్లాగా ఉండాలని వీడియోని ఎప్పుడు చేయను. సడన్గా ఒకవేళ ఎలక్షన్స్ కోడ్ వచ్చి వాయిదా అనే మాట వినబడితే మీరు చాలా ఇబ్బంది పడతారు. దాన్ని ముందుగానే నేను తగ్గిస్తూ ఫిబ్రవరి 10న ఎలక్షన్ కోడ్ అనే వార్తలు వచ్చాయి, ఇన్ఫర్మేషన్ ఉన్నాయి కనుక ఒకవేళ అది వస్తే ఎలక్షన్ నిర్వహించే సాధ్యాసాధ్యాలు కష్టంగా ఉంటాయి కనుక అప్పుడు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాయిదా అయినా ఒక నెల ఏప్రిల్లో పెట్టేస్తారని చెప్పాను నేను. వీడియో మొత్తం వినరండి. సరే, ఎనీవే అందరికీ ఆల్ the best అండి. మరి ఇక్కడి నుంచి మోటివేషన్ వీడియోస్ ఉండవు, అన్నీ కూడా క్లాసెస్ వీడియోస్ చేస్తాను, ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా. అయితే నేను చెప్పేది ఒకటే సార్, భయపడొద్దు, టెన్షన్ ఫీల్ అవ్వద్దు, ఎంతవరకు ఏమీ చదవలేకపోయాం, రివిజన్ చేయలేకపోయాను వద్దు, ఇక్కడి నుంచి ప్లాన్గా చేయండి, ఎక్కడి నుంచి అయినా సరే స్మార్ట్గా చదవండి, ఎక్కువ చదివిన దాన్ని రివిజన్ చేయండి, ఈరోజు చదివిన దాన్ని వరుస 2 రోజులు రివిజన్ చేయండి. నువ్వు ఎంత చదివావని కాదు, ఎంత ఎక్కువ చదివావని కాదు, ఎంత స్పష్టంగా చదివావు, ఎంత క్షుణ్ణంగా చదివావు, ఎంత తక్కువని ఎక్కువసార్లు రివిజన్ చేసావు, ఎంత ప్రాక్టీస్ చేసావు అనే దాన్ని బట్టి ఎగ్జామ్ ఫలితం ఆధారపడి ఉంటుంది. ఓకేనండి. మరి నాకు 2 days నుంచి కొంచెం ఫేవర్, అందుకే నిన్న వీడియో చేయలేకపోయారు. రేపు మళ్ళీ కలుద్దాం. Okay sir, all the best.